Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుని మూలంగా పుట్టిన వారందరూ, దేవుని మూలంగా అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, మరి యేసుక్రీస్తునందు నామంలో, ఏమంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ కూడా దేవుని మూలంగా పుట్టినవారు. వీరందరూ ఆత్మ మూలంగా పుట్టినవారు. శరీర రీతిగా పుట్టిన, మాంసము రీతిగా పుట్టిన తల్లిదండ్రుల నుంచి కాకుండా రెండవసారి మనము క్రీస్తుని అంగీకరించడం ద్వారా ఆత్మీయంగా జన్మించిన వారము. మనము దేవుని బిడ్డలమై ఉన్నాము. తన ఎందరు అంగీకరించారో వారందరూ కూడా దేవుని కుమారులగుటకు దేవుడు అధికారం అనుగ్రహించినని యోహాను సువార్తలో చూస్తున్నట్లు మనము దేవుని బిడ్డలమై ఉన్నాము, దేవుని కుమారులమై ఉన్నాము, దేవుని కుమార్తెలమై ఉన్నాము. వీరందరూ కూడా లోకాన్ని జయిస్తారు. ఎందుకంటే నీ లోపల పరిశుద్ధాత్మ శక్తి ఉంది, నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ప్రభు నీకు సహాయకుడుగా ఉన్నాడు. కాబట్టి నీవు లోకాన్ని జయిస్తావు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఈ లోకాన్ని జయించాలంటే నీకు కావాల్సింది విశ్వాసమే. ఎలాంటి విశ్వాసము? దేవుని యందు విశ్వాసము, యేసుక్రీస్తునందు విశ్వాసము, యేసుక్రీస్తు రక్తమునందు విశ్వాసము, పరిశుద్ధాత్మ శక్తి యందు విశ్వాసం నీవు కలిగి ఉన్నట్లయితే ఈ లోకాన్ని జయించే వ్యక్తిగా నీవు ఉంటావు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి, మరి నువ్వు దేవుని మూలంగా జన్మించినావా? యేసుక్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించినావా? అంగీకరిస్తే నీకు మంచి అధికారం ఉన్నది, కృప ఉన్నది, దేవుని సహాయం ఉన్నది. లోకాన్ని జయించలేకపోతున్నానండి, అప్పులున్నాయి, శ్రమలున్నాయి, వ్యాధులున్నాయి, బలహీనతలున్నాయి, మెంటల్ టెన్షన్ ఉంది, కుటుంబంలో సమస్యలున్నాయి, తట్టుకోలేకపోతున్నాం బ్రదర్. అయితే నీకు విశ్వాసం అవసరమైంది. ఈ వాక్యం వినడం ద్వారా నీకు విశ్వాసం వస్తుంది. యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే, ప్రభుని నువ్వు నమ్మినట్లయితే ఆ ప్రభు ద్వారా నువ్వు ఈ లోకాన్ని జయించగలవు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా జయించినారో నీవు కూడా జయించగలవు. ప్రభు నీకు తోడుగా ఉండి సహాయం చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మేము ఆత్మమూలంగా పుట్టిన వారము అయ్యా. ఇంకా ఎవరైతే రక్షణ లేదో వారికి రక్షణనివ్వండి, ఈ లోకాన్ని జయించే శక్తినివ్వండి, విశ్వాసంలో అభివృద్ధి పరచుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.